హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రెసిపీ చుక్కకూర పల్లీ చట్నీ అండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అవి దోరగా వేగేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అటు ఇటు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అలా కలిపినవి అవి అటు ఇటు కలుపుతూ ఉంటే అవి వేగుతాయి ఫ్రెండ్స్. వేగినవి ఓ బౌల్లోకి తీసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని two spoons oil two spoons oil కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని అటు ఇటు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. అటు ఇటు కలుపుతూ దోరగా వేయగాలి ఫ్రెండ్స్. ఆ వేగిన మిశ్రమాన్ని తీసి ఓ బౌల్లోకి తీసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో చుక్కకూర ఆకులను వేసుకొని అటు ఇటు గోలియాలి ఫ్రెండ్స్. అటు ఇటు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఆ కలపాలి ఫ్రెండ్స్. ఆ చుట్టూరా నీరు ఊరేంత వరకు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఆ కలిపిన మిశ్రమాన్ని మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్. ఆ ఉడికిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అది మెత్తగా మిక్సీ చేయాలి ఫ్రెండ్స్. చేసింది ఓ బౌల్లోకి తీసుకొని మళ్ళీ కడాయి పెట్టాలి ఫ్రెండ్స్. కడాయి పెట్టి రెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని అటు ఇటు కలపాలి ఫ్రెండ్స్. అటు ఇటు వేగేంత వరకు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. చిటికెడంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చిటికెడంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అటు ఇటు కలపాలి ఫ్రెండ్స్. చిటికెడంత పసుపు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మొత్తం అటు ఇటు కలపాలి ఫ్రెండ్స్. ఆయిల్ అంతా ఆ మిశ్రమాన్ని అబ్జర్వ్ చేసుకునేలాగా అటు ఇటు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత దాన్ని ఓ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యమ్మీ యమీచుక్క కూర పల్లీ చట్నీ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.